అందరికీ నమస్కారం, welcome to our channel. ఇప్పుడు మనతో పాటు ఎన్నో ఆధ్యాత్మిక ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ఆధ్యాత్మిక గురువులు రవీంద్రాచార్యులు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు. గురుగారు, ఈ నెల ఐదో తారీఖు అమావాస్య రాబోతుందండి. అమావాస్య ప్రాముఖ్యత ఏంటండి?
మామూలుగా కూడా మనకు ప్రతి నెలలో కూడా అమావాస్య అనేది ఖచ్చితంగా పన్నెండు నెలల్లో కూడా పన్నెండు అమావాస్యలు మనకు వస్తూ ఉంటాయి. అయితే ఈ అమావాస్యకు మాత్రం విశేషం ఏంటంటే మనకు జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి అమావాస్యగా దీన్ని మనం చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఈ జ్యేష్ఠ మాసం అందులో శుక్రవారం ఈ అమావాస్య రావడం చేత కొంత ఆ రోజున లక్ష్మీప్రదమైనటువంటి పూజా కార్యక్రమాలు ఎవరైతే నిర్వహించుకుంటారో వారికి చక్కటి అనుగ్రహాన్ని కలిగిస్తుంది ఆ అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు. కాబట్టి ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి అమావాస్యకి చాలా విశేషమైనటువంటి జ్యేష్ఠ అమావాస్య అని చెప్తారు ఈ అమావాస్యని. కాబట్టి ఈ రోజున లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ వైష్ణవ క్షేత్రాలలో చక్కగా ఆ లక్ష్మీనారాయణుని, శ్రీరామచంద్రుణ్ణి, శ్రీకృష్ణ పరమాత్ముని, అదేవిధంగా సుదర్శనుని ఈ విధంగా వైష్ణవ క్షేత్రాలను సందర్శించినట్లయితే కనుక ఆ రోజున ఆ అమ్మవారి అనుగ్రహం వారికి కలుగుతుంది. అదేవిధంగా తిరుపతిలో చూసుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరంలో జ్యేష్ఠ మాసంలో ప్రత్యేకంగా జ్యేష్ఠాభిషేకం అని కూడా చేస్తూ ఉంటారు. ఈ జ్యేష్ఠాభిషేకం అనేది జ్యేష్ఠ మాసంలో మాత్రమే విశేషంగా అభిషేకానికి ఆ పేరు రావడం జరిగింది, జ్యేష్ఠాభిషేకం అని. మన దేవాలయంలో చూసినట్లయితే కనుక జ్యేష్ఠ మాసంలో ఒక శుక్రవారం నాడు స్వామివారికి చాలా విశేషంగా ఈ జ్యేష్ఠాభిషేక కార్యక్రమం నిర్వహిస్తాం. అది ఎల్లుండి శుక్రవారం రోజున మనం ఇక్కడ నిర్వహించబోతున్నాం.
గురుగారు, అమ్మవారిని ఏ విధంగా పూజించాలి అంటారు?
అంటే మనకున్నటువంటి అమ్మవార్లు త్రిమూర్తులు, లక్ష్మీ అమ్మవారు, సరస్వతి అమ్మవారు, అదేవిధంగా పరమేశ్వరి, ఆమెను దుర్గామాత అని చెప్పుకుంటాం, గౌరీమాత అని ఎన్నో రకాల అవతారాలతో అమ్మవారు మనకు అనుగ్రహిస్తుంది. కాబట్టి మనకు ముఖ్యంగా త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఎలాగో అదేవిధంగా లక్ష్మీ, సరస్వతి, పార్వతిగా చెప్పుకుంటాం. మరి ఈ ముగ్గురు అమ్మవార్లను కూడా ఒక అమ్మవారిని మంగళవారం నాడు, దుర్గామాతను ముఖ్యంగా మంగళవారం నాడు చాలామంది పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే శక్తి స్వరూపం కాబట్టి ఆ అమ్మవారిని మంగళవారం నాడు పూజించినట్లయితే చక్కటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా చూసుకున్నట్లయితే లక్ష్మీ అమ్మవారిని పూజించాలంటే కనుక ప్రత్యేకంగా చెప్పే అవసరం లేదు. ఆ యొక్క లక్ష్మీ అమ్మవారిని శుక్రవారం నాడు పూజించుకోవాలనేది మన అందరం కూడా చేసేటువంటి కార్యక్రమమే. అదేవిధంగా సరస్వతి అమ్మవారు, సరస్వతి అమ్మవారిని కూడా కొంతమంది బుధవారము, మరికొంతమంది శుక్రవారం కూడా ఆ సరస్వతి అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ఈ విధంగా మంగళ, బుధ, శుక్రవారాలు అనేది అమ్మవార్ల పూజాపరంగా చేసుకునేటువంటి విశేష దినాలుగా మనం చెప్పుకోవచ్చు.
గురుగారు, చాలా వరకు చూసుకుంటే చాలా మంది అమావాస్య అంటేనే భయపడుతూ ఉంటారు. అందులో ఈసారి శుక్రవారం వచ్చింది, చాలా ప్రత్యేకమైన రోజు అని మీరు అంటున్నారు. మరి భయపడే వాళ్ళకి ఏం చెప్తారండి?
ఈ అమావాస్య అనేది భయపడడానికి ఏం లేదమ్మా. మనకు పౌర్ణమి ఎలాగో అమావాస్య కూడా అదేవిధంగా ఒక తిథి. అయితే ఈ అమావాస్య అనేది మన దగ్గర చాలా తక్కువ, కానీ మనము పక్కకు కర్ణాటక కానీ లేదా తమిళనాడు కానీ కేరళ కానీ ఇటువంటి మన పక్క రాష్ట్రాలకు వెళ్ళినట్లయితే కనుక amavasya రోజున ప్రత్యేకంగా మనము వారైతే amavasya రోజు ప్రత్యేకంగా ఎప్పుడు వస్తుంది amavasya అని కాచుకొని కూర్చుంటారు. ఎందుకంటే amavasya రోజు చేసేటువంటి ఏ పూజలైనా కూడా వారికి ప్రత్యేక ఫలితాన్ని ఇస్తాయనేది వారికి ఒక విశ్వాసం. మనకు కూడా ఈ అమావాస్యకు ప్రత్యేకంగా చెప్పాలంటే దృష్టి దోషాలు పోవడానికి కానీ, నరఘోషాలు తొలగడానికి కానీ, ముఖ్యంగా ఈ యొక్క చెప్పాలంటే కూడా నరసింహస్వామి క్షేత్రాలు, అదేవిధంగా రాహు కేతుల యొక్క దోషాలు పోవడానికి, ఇవన్నీ కూడా amavasya రోజు వీరి దగ్గరికి కనుక వెళ్ళి మనం దర్శించుకొని మనం పూజా కార్యక్రమం నిర్వహించుకున్నట్లయితే కనుక amavasya రోజున మనకు ఉన్నటువంటి దుశ్శకునాలు కావచ్చు, దుష్ఫలితాలు కావచ్చు, అదేవిధంగా నరఘోషలు కావచ్చు, రాహుదోషాలు కావచ్చు, భూత ప్రేతాలకు సంబంధించినటువంటి ఈ యొక్క దోషాలు ఏవైనా ఉన్నా కూడా ఈ యొక్క amavasya రోజు నరసింహస్వామి వారిని, ఆంజనేయ స్వామి వారిని విశేషంగా పూజించినట్లయితే కనుక వారికి చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఈ amavasya యొక్క విశేషం అటువంటిది.
ధన్యవాదాలు గురుగారు.